హాయ్ ఫ్రెండ్స్, ఇది Vivo Y eighty one model. Customer display పోయిందని చెప్పి తీసుకొచ్చారు, కానీ ఇది ఏం ఆన్ అవ్వట్లేదు. ప్లస్ ఛార్జింగ్ అనేది కూడా ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు మొబైల్. ఇది డిస్ప్లే ప్రాబ్లమా బోర్డు ప్రాబ్లమా చెక్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? మొబైల్ అనేది ఆన్ అవ్వట్లేదు. ఓకే, ఇది Vivo Y eighty one model. Y eighty one, Y eighty three కూడా రెండు ఇంచుమించు ఒకలా ఉంటాయి. ఇది వివో వై ఎయిటీ వన్, ఓకేనా ఫ్రెండ్స్? ఇది Vivo Y eighty one model how to open అంటే ఎలా ఓపెన్ చేయాలని మనం చూసుకుంటే first of all SIM tool అనేది రిమూవ్ చేసుకుని, నెక్స్ట్ ఇది బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం టోటల్ డోర్ వస్తుంది. డోర్ అనేది కూడా మనం రిమూవ్ చేసుకోవాలి, ఓకేనా? చూద్దాం. బటన్స్ ఊడే అవకాశం ఉంటుంది, ఓల్డ్ మొబైల్ కదా. ఒకసారి బటన్స్కి మనం సపోర్టర్స్ అనేది ఫిట్ చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? బటన్స్ పడిపోతే మనం చూడవసరం లేదు, నీట్గా ఉంటాయి, ఓకేనా? ఇది Vivo Y eighty one model. చూద్దాం ఫ్రెండ్స్, ఇది ప్రాబ్లం ఏంటనేది, how to open అంటే ఎలా ఓపెన్ చేయాలనేది కూడా మనం చూసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫింగర్ ప్రింట్ ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా? స్క్రూస్ అనేది మనం రిమూవ్ చేస్తే ఫింగర్ ప్రింట్ అనేది రిమూవ్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ రకంగా అనేది మనం ఫింగర్ సపరేట్ చేసుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ వచ్చి next one by one screws అన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ స్క్రూస్ అన్నీ కూడా, ఓకేనా?
స్టెప్ బై స్టెప్ మనం స్క్రూస్ అన్నీ కూడా రిమూవ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది స్క్రూస్ రిమూవ్ చేయడమే కాబట్టి నేను దీన్ని స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి. ఓకేనా? Okay friends, Vivo Y eighty one friends, ఇది డిస్ప్లే చేంజ్ చేయాలి. అదే ఇందాక కస్టమర్ డిస్ప్లే వేయాలన్నారు, డిస్ప్లే డ్యామేజ్ అవ్వట్లేదు అన్నాను కదా, ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు నేను చెప్పాను. ఇది మొత్తం డిస్ప్లే అనేది డ్యామేజ్ అయింది. మొత్తం ఛార్జింగ్ అన్ని బోర్డు అన్ని చెక్ చేశాను ఫ్రెండ్స్. చెక్ చేస్తే ఇది ఛార్జింగ్ అనేది కూడా ప్రాబ్లం ఉందండి, అది కూడా చెక్ చేశాను. నెక్స్ట్ డిస్ప్లే కూడా వేయాలి ఫ్రెండ్స్. ఇది డిస్ప్లే చేంజ్ చేద్దాం. ఓకేనా? డిస్ప్లే మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది old display. How to remove Vivo Y fifty one, ఎలా డిస్ప్లే ఓపెన్ చేయాలనేది. ఓకేనా ఫ్రెండ్స్? డిస్ప్లే అనేది ఇలాగా ఓపెన్ చేసుకోవాలి మనం. డిస్ప్లే అనేది ఓపెన్ అయింది కదా ఫ్రెండ్స్. ఈ రకంగా అయితే మనం Vivo Y eighty one display open చేసుకోవాలి. నెక్స్ట్ మొత్తం బోర్డు అంతా ప్రాపర్గా క్లీన్ చేసుకుని కాంబో అనేది ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిడిల్ ఫ్రేమ్ అనేది నీట్గా క్లీన్ చేసుకుని. ఓకేనా? Thank you. Okay friends, ఈ Vivo Y eighty one model friends. Y eighty one Y eighty three ఇంచుమించు ఒకేలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వై ఎయిటీ వన్ మోడల్. ఇది ఈ డిస్ప్లే అనేది మనం ఫిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, గమ్ అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రాపర్గా ప్రతి చోట కూడా గమ్ ఉండేలాగా, అలాగే నీట్గా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ డిస్ప్లే వేయాలన్నా చేయాలన్నా ఎన్నిసార్లు వేయాలన్నా సరే ఇబ్బంది లేకుండా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? మనం ఈ రకంగా చేసుకుంటే మొబైల్ అనేది ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా బాగుంటుంది. Vivo Y eighty one model ఇది. మనం డిస్ప్లే అనేది సిట్టింగ్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫోర్ సైడ్స్ కూడా డిస్ప్లే సిట్టింగ్ అనేది ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, డిస్ప్లే కనెక్టర్ అనేది ఇన్సర్ట్ చేద్దాం. Vivo Y eighty one and Y eighty three ఈ మోడల్ అయినా సరే సేమ్. ఓకేనా ఫ్రెండ్స్? డిస్ప్లే కూడా ఒకటే రెండింటికి కూడా. హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ మనం ఎలా అయితే ఓపెన్ చేసామో సేమ్ అదే విధిగా ఫిట్ చేస్తాం ఫ్రెండ్స్. నూటికి నూరు రూపాయలు కూడా కాంబో అనేది యాజ్ టీజ్గా ఫిట్టింగ్ అవుతుంది. అలాగే ప్రతి పార్ట్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఫిట్టింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? కాబట్టి మనకి డిస్ప్లే ఫిట్టింగ్ అనేది ప్రాపర్గా హండ్రెడ్ పర్సెంట్ కూడా నీట్గా ఉంటుంది. ఒరిజినల్ లాగా మనం ఓపెన్ చేసామా లేదా, లేకపోతే డిస్ప్లే చేసామా లేదా అనేది కూడా తెలియకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు చూపిస్తాను. ప్రతిదీ కూడా స్టెప్ కనెక్ట్ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఓపెన్ చేసాం కదా, అన్నీ వన్ బై వన్ చెక్ చేసుకుంటూ మనం ఫిట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు స్క్రూస్ వేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం స్క్రూస్ అన్నీ కూడా ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది స్క్రూస్ వేయడమే కాబట్టి నేను దీన్ని స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి దీన్ని నేను స్కిప్ చేస్తున్నానండి. ఓకేనా? స్క్రూస్ అన్నీ వేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? స్క్రూస్ అన్నీ కూడా మనం ఫిట్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మొబైల్ ఫింగర్ ప్రింట్ అనేది ఇన్సర్ట్ చేద్దాం friends. Okay, next finger print support cap అంటే ఎప్పుడన్నా కింద పడినా చేసినా ఈ సపోర్ట్ క్యాప్ అనేది ఉంటే స్ట్రిప్ అనేది కదలకుండా ఉంటుంది ఫ్రెండ్స్. దానికోసం ఈ సపోర్ట్ క్యాప్ అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని కూడా మనం ఫిట్టింగ్ అనేది జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే లేదంటే అలాగే ఇన్సర్ట్ అవ్వదు ఫ్రెండ్స్ ఇది. కాబట్టి కొంతమంది ఫ్రెండ్స్ దీన్ని వేయకుండా మానేస్తారు. కానీ మన షాప్లో ప్రతిదీ కూడా ఏ డే ఏ పార్ట్స్ అయితే ఓపెన్ చేసామో సేమ్ యాజ్ it is ప్రతి పార్ట్ కూడా మళ్ళీ ఇన్సర్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ సిట్టింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి పార్ట్ కూడా పిన్ టు పిన్ ఎలా అయితే ఓపెన్ చేసామో అలాగే మళ్ళీ ఫిట్టింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రతి పార్ట్ కూడా ఏ ఒక్క పార్ట్ కూడా మిస్ అవ్వదు, ఆఖరికి స్క్రూతో సహా మిస్ అవ్వదు ఫ్రెండ్స్ మన షాప్లో. ఓకేనా? ఓకే, ఇప్పుడు బ్యాక్ డోర్ అనేది ఇన్సర్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫోర్ సైడ్స్ కూడా సిట్టింగ్ అయింది, ఎలా అయింది అనేది చెక్ చేసుకోవాలి. అలాగే బటన్స్ కూడా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బటన్స్ కూడా ఎలా పనిచేస్తున్నాయి, వర్కింగ్ ఎలా ఉన్నది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి డిస్ప్లే ఫిట్టింగ్ ఎలా ఉందని చెక్ చేద్దాం. సిమ్ టూ అనేది ఇన్సర్ట్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఒకసారి కాంబో చెక్ చేసుకుని ఫినిషింగ్ అనేది మనం రబ్బర్స్ అనేది ఇచ్చేసి ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రబ్బర్స్ అనేది ఇచ్చేసి ఫోన్ని ఫిట్ చేద్దాం. ఓకే, మన షాప్ వచ్చి నామవరం ఎస్ఎస్ మొబైల్స్ అండి. ఉంది శాటిలైట్ సిటీ వస్తుంది, శాటిలైట్ సిటీ నామవరం, అలాగే అక్కమ్మ తల్లి టెంపుల్ దగ్గర మెయిన్ రోడ్ అండి. అలాగే మన షాప్ వచ్చి ఎస్ఎస్ మొబైల్స్. నా పేరు శ్రీనివాస్ అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five two seven అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మనం కాంటాక్ట్ చేయండి. ఓకేనా, డిస్ప్లే అనేది మనం ఇన్సర్ట్ చేసాము. ఒకసారి డిస్ప్లే సెక్షన్ ఒకసారి చెక్ చేసుకుందాం ఎలా ఫినిషింగ్ అయింది అనేది. ఓకేనా, మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఒకసారి మొబైల్ అనేది ఆన్ చేసి చూద్దాం. ఓకే, మొబైల్ అనేది ఆన్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. ఈ ఫైనల్ అవుట్పుట్ అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫినిషింగ్ అనేది ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. ఓకే, ఇలాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you for watching. Thank you friends.